ఎన్టీఆర్ కొన్న కొత్త క్యారవాన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిన మంత్రి రోజా. మంత్రి రోజా మాత్రం ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తీసుకున్న కొత్త క్యారవాన్ని చూసి ఎంతగానో షాక్కి గురైపోయిందట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతున్నాయి. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తనేంటో, తన అద్భుతమైన మ్యానియా ఏంటో అందరికీ తెలిసిందే. సినీ ఇండస్ట్రీలోనే బిగ్గెస్ట్ స్టార్గా ఆయన మాత్రం నిలిచిన తీరు అందరికీ ఆదర్శమని చెప్పాలి. ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ ఎవరి సహాయం లేకుండా తను మాత్రం గ్లోబల్ వైడ్గా మారడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరికి ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటున్నారు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. అయితే మరి అలాంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇప్పటికే ఒక క్యారవాన్ ఉన్న సంగతి తెలిసిందే కదా. కానీ ఆయన మాత్రం మరొక కొత్త క్యారవాన్ని తనకు నచ్చిన హంగులతో ఏర్పాటు చేసుకున్నారట. మరి జూనియర్ ఎన్టీఆర్ కొత్త క్యారవాన్ని తీసుకున్న సమయంలో ఈ విషయం తెలుసుకున్న మంత్రి రోజా మాత్రం ఒక్కసారిగా షాక్కి గురైపోయిందట. Young tiger junior N T R already ఒక క్యారవాన్ ఉంది, అయితే మరొక కొత్త క్యారవాన్ తీసుకోవడానికి గల కారణాలు ఏంటి అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరిచిందట. అనంతరం ఆ క్యారవాన్ని చూసి మంత్రి రోజా ఒక్కసారిగా షాక్కి గురైపోయిందట. మరి ఆ క్యారవాన్ మాత్రం అచ్చం ఇంద్రభవనంలాగా తలపించేలాగా ఉందంట. ప్రతి ఒక్క దానికి స్పెషల్ ఎఫెక్ట్స్గా క్యారవాన్ ఉండడం మాత్రం మంత్రి రోజాని ఎంతగానో ఆకట్టుకుందట. మొత్తానికైతే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇలా కొత్త క్యారవాన్ని కొనడం మాత్రమే కాకుండా ఎంతో హ్యాపీగా తన సినిమా లైఫ్లో బిజీగా గడపడం అందరినీ కూడా చాలా చాలా ఆకర్షిస్తుంది. అయితే మరి మొత్తానికి ఎన్టీఆర్ గారి యొక్క క్యారవాన్ని చూసి ఇది క్యారవానా లేదా ఇంద్రభవనమా అంటూ మంత్రి రోజా సైతం షాక్కి గురైపోయిందట.